తూతూ మంత్రంగా బీసీల రిజర్వేషన్లను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి కాలయాపన చేస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఎద్దేవా చేశారు.
హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల అమలుపై ధర్నాలో ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉన్న కేంద్రంపై నెట్టి కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడైనా అఖిలపక్ష నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చించారా అని నిలదీశారు. ఈ రోజు బీసీల రిజర్వేషన్పై అలసట వ్యక్తం చేసి కేంద్రంపై రుద్దడం సరికాదన్నారు. శాసనసభలో బిల్లు ఆమోదం చేసి పార్లమెంటుకు నివేదించి చట్టం చేసినప్పుడే నలభై రెండు శాతం అమలవుతాయని అన్నారు. తమిళనాడులో కూడా ఇలాగే చేస్తే వారికి ఇప్పటి వరకు అమలు కాలేదని గుర్తు చేశారు. ఇప్పటికైనా అన్ని బీసీ సంఘాల నేతలు, అఖిలపక్ష నాయకులు సమావేశమై బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై గట్టిగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు.
ఏ విధంగా వారి జీవితాలు గడుపుకుంటున్నారని ఆలోచన చేసి వారికి న్యాయం జరగాలని జిత్తినా ఇచ్చేదారి ఉత్తి భాగీదారి ఇప్పుడు సత్యనారాయణ ఎంత సంఖ్యలోనో అంత వారు రావాలని కోరుతున్నాం. ఇది తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం చేసి తీరుతుంది. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడినా అది బొల్లు కిషన్, అది మన ఎవరు మహేశ్వర్ గౌడ్ మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఆ విషయం మాట్లాడుతున్నాం. మేము తప్పనిసరిగా ఇది ఇంప్లిమెంట్ చేయడానికి నేను పూర్తి ఫైట్ చేస్తాం. ఎందుకంటే రాహుల్ గాంధీ చెప్పాడు కాబట్టి ఇంప్లిమెంట్ చేయాల్సిందే. ఎందుకంటే నాయకుడే ఒక ఆలోచనలో వచ్చిండు, పేద ప్రజలకు న్యాయం చేయాలని అనేది. పది జిల్లాలు తిరిగి కామారెడ్డిలో సిద్ధరామయ్య సమక్షంలో రేవంత్ రెడ్డి అనౌన్స్ చేయడం జరిగింది. దాని గురించి మీరు ఆలోచన చేయాలి. దానికుంటే ఫస్ట్ ఫైట్ నేనే చేస్తా, నేనే కాదు నా పాటు మహేశ్వర్ కూడా చేస్తాడు. దాని గురించి ఆలోచన కాదు. ఇప్పుడు అసలు సంగతి బయటపడ్డదిరా బాబు, దాని మీద ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తీసిందా, వా ఏ మంచి జీవోరా బాబు. దానికి బడ్జెట్ యాభై తొమ్మిది వేల కోట్లు, ఐదు వందల నలభై కోట్లు పెట్టారు. కానీ ఆయన ఏం రాసిండు తెలుసా? మాట్లాడిన వ్యక్తులు అందరు నేను నిన్న టీవీలో చూసినాక బాధపడ్డా. ఏమి జీవో క్యాస్ట్ వైజ్ సెన్సస్ తీసేసిండ్రు. ట్వంటీ ట్వంటీ సెవెన్ లోపల సెన్సస్ అట. సెన్సస్ ఎవరు కావాలరా బాబు? ఇప్పుడు నూట నలభై కోట్లు ఉన్నాం, సెన్సస్ ఇంకో మూడు కోట్లు జనం పెరుగుతుంది, మనకేం లాభం రా బాబు? అదే రాహుల్ గాంధీ అన్నాడు. ఇవాళ సచిన్ పైలట్ అదే అంటున్నాడు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది రా బాబు. ఎందుకు చేయాలి?
దీక్షలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వము రిజర్వ్ బీసీ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు విధానంలో రోల్ డ్రమ్ చేస్తుంది, కన్ఫ్యూజ్ చేస్తుంది. ఒకసారి కేంద్రానికి పంపినాం.
అరే కుర్చీ అమ్మ.
కేంద్రానికి పంపి చేతులు దులుపుకుంటే అయిపోతుందా? కేంద్రానికి పంపి చేతులు దులుపుకుంటే సరిపోదు కదా.
కదలకు, అటు ఇటు కదలకు.
కేంద్రానికి పంపి దాని మీద ఏనాటి చర్యలు తీసుకున్నావు? కేంద్ర ప్రభుత్వాల దగ్గరికి అఖిలపక్షాలు తీసుకుపోయినావా?
పైకి పెట్టరా.
పోనీ బీసీ నాయకులను తీసుకుపోయినావా? తీసుకుపోయి ప్రధానమంత్రితోటి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపావా? దాన్ని అమలు చేసినటువంటి పద్ధతి ఒకటి. రెండవది, చాలామంది ఎక్స్పర్ట్స్ మాట్లాడితే స్థానిక సంస్థల రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని రెండు వందల నలభై మూడు డి సిక్స్లో స్పష్టంగా ఉంది.
నైన్టీ నైన్ గడి
దాని ప్రకారము రిజర్వేషన్ నిర్ణయించే అధికారం మీకుంది. అందుకు అనుగుణంగా అసెంబ్లీలో చట్టం చేశారు. అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయింది. ఆ చట్టాన్ని అనుగుణంగా అమలు చేస్తే మేము కో కోర్టుల ప్రాబ్లం అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి అంటున్నారు. అట్లా ప్రాబ్లం అవుతుంది. కేంద్రంలో తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుంది. తమిళనాడు ఇంతవరకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు లేవు, ఎన్నికలు జరుగుతలేవు. ఇవన్నీ సమస్యలు, రెండు రకాల సమస్యలు ఉన్నాయి. దీనికి మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? ఓ ఉన్నత స్థాయి సమావేశం జరిపి అఖిలపక్షాన్ని, అన్ని పార్టీలను, బీసీ సంఘాలను, ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందులు ఏంటి, ఏం చేస్తే ఇది పరిష్కారం అవుతుంది, ఎట్లా చేద్దాం, ఏకాభిప్రాయానికి అన్ని పార్టీలను ఎట్లా తీసుకురావాలి? పార్టీ పరంగా అంటున్నాం, పార్టీ పరంగా మాకు వద్దు బిచ్చాం. ఒకసారి నువ్వు పర్మనెంట్గా ఇది సమస్య పరిష్కారం కావాలి. ఇది రాజ్యాంగబద్ధంగా బీసీలకు ఇది ఎగ్జాంపుల్ కావాలి. ఇక్కడ పెట్టే నలభై రెండు దేశానికే మోడల్ కావాలి. మళ్ళా మళ్ళా కోర్టులు పోగడ కొట్టివేయడము, పంచాయతీలు ఇవి వద్దు. ఒకసారి దీనికి రాజ్యాంగబద్ధమైన పరిష్కారం ఇస్తే తప్పనిసరిగా బీసీలకు న్యాయం జరుగుతుంది. అందుకోసం రాజ్యాంగబద్ధ పరిష్కారం కావాలంటే నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తావా? ఇక్కడ అమలు చేసినాక కోర్టులలో కొట్లాడతావా? పరిష్కారం ఏ విధంగా చేస్తావు, ఎట్లా పరిష్కరించాలనే దాని మీద నువ్వు పెద్ద ఎత్తున చర్చ జరపవలసిన అవసరం ఉంది. అలాంటి చర్యలను ప్రభుత్వం ఏం తీసుకుంటలేదు. నేను కోర్టు సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వానికి పంపినని రెండు నెలల ఇరవై రోజులు అవుతుంది. ఇంతవరకు దాని అతిగతి లేదు. దానికోసం నువ్వు చేసిన ప్రైమరీ ప్రాసెస్ లేదు. అఖిలపక్షం కానీ, మీటింగులు కానీ, న్యాయ నిపుణులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
టీవీ ఫైవ్ ఫైవ్ ఫైవ్.
రెండవది, నువ్వు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినావు, దానికి ఎట్లా అమలు చేయాలనేది న్యాయ నిపుణులు చెప్పరా? రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు ఓపెన్ సీక్రెట్ అది. రెండు వందల నలభై మూడు డి సిక్స్ టీ సిక్స్ క్లియర్గా ఏముంది? రాజ్యాంగము రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. దాన్ని నేను అమలు చేస్తే కోర్టుల్లో సవాల్ చేస్తారు, కోర్టులు కొట్టేస్తారు. కోర్టులు కొట్టేస్తారు అనుకుంటావా? దానికి తగ్గట్టు కేంద్ర ప్రభుత్వం మీద.